హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా మీకు ఒక మంచి ఆ చెట్టు కాయ అనేది చెప్పబోతున్నానండి. ఆ చెట్టు కాయ మన నోట్లో వేసుకొని మనం గనక సంతోషానికి వెళ్తే ఓకేనా, సో ఎటువంటి పరిణామాలు జరుగుతాయి, మనం ఎలా ఉండొచ్చు, ఎటువంటి సంతోషంలో ఎంతవరకు మనం సంతోషంలో ఉండొచ్చు అనేది ఈరోజు వీడియోలో చెప్తానండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని నొక్కంగానే మీకు ఒక చిన్న బెల్ వస్తుంది. దాన్ని నొక్కంగానే ఆల్ అనే బెల్ చూపిస్తుంది. దాన్ని నొక్కంగానే బెల్ అనేది నల్లగా మారిపోతుంది అనమాట. సో కొత్తగా చూసే వాళ్ళకి అలా కనపడుతుంది. సో ఆల్రెడీ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి మన బెల్లు నల్లగా ఉన్నట్లయితే ఆల్రెడీ మీరు సబ్స్క్రైబర్ చేసుకున్నట్టు, లేదు తెల్లగా కనిపిస్తే ఇంకా బెల్ బటన్ నొక్కలేదన్నమాట. సో బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. సో వీడియోని చివరిదాకా చూడండి, నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్లు మీరు మిస్ అయిపోతారండి. సో నిన్న ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, నిన్న ఒక వీడియో చేశాను కదా అన్న, మనమైతే ఓకే, సో మనకైతే భయం అనేది ఉంటుంది. సో ఉన్నప్పుడు సో మంచి చక్కటి ఒక మంచి మార్గం అయితే చెప్పారు. మరి అవతల వ్యక్తి, సో ఇందులో పేరు చెప్పకూడదండి నేను, సో మన ఛానల్కి వ్యతిరేకమని నడుస్తుంది, దయచేసి ఏమనుకోండి, మనం అనుకోండి, మన అపోజిట్ పర్సన్ ఒకళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి భయం వస్తే వాళ్ళ భయం అనేది ఎలా తీయాలి, వాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అనేసి అడగడం జరుగుతుంది. సో మంచి క్వశ్చను. సో దానికి కూడా నేను మీకైతే చక్కటి పరిష్కార మార్గం చెప్తాను. ఇది చాలామంది ఫేస్ చేస్తున్నారండి. సో మన వాళ్ళు, సో వాళ్ళకి ఎలా అంటే కొంతమంది ఏం చేస్తారంటేనండి, ఏదైతే మనకు మనందరం మనము అదేవిధంగా అపోజిట్ వ్యక్తులు ఇద్దరు కలిసిపోయేటప్పుడు ఏం చేస్తారంటే అంటే వాళ్ళు అనేసి మనకు కొంచెం సహకారం చేయరన్నమాట. సో మరి వాళ్ళకు కూడా కొంచెం భయమో లేదా ఇది ఫస్ట్ టైం అనుకొని ఏదో ఒకటి కంపల్సరీగా ఉండే ఉంటుంది. సో అటువంటి వారికి ఏం చేయాలనేసి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకొకటి, మనం ఎక్కడైనా సంతోషానికి వెళ్ళేటప్పుడు, సో నేను సంతోషమనే చెప్తాను, అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను అన్నమాట. సో మీరు అర్థం చేసుకోండి, ఓకేనా. సో సంతోషంలో వెళ్ళేటప్పుడు మనం ఏం చేయాలంటేనండి, ఒకటి మీకు ఉదాహరణ ఒకటి చెప్తానండి. ఎవరైనా సరే ఇది మనం మీరు క్రికెట్ ప్లేయర్ కానివ్వండి లేదా ఇతర ఏదైనా సరే, మీకు చూస్తూ ఉంటే వాళ్ళు ఏదో ఒకటి తింటూ ఉంటారండి, ఆటలు ఆడుతూ తింటూ ఉంటారండి. ఎందుకంటేనండి వాళ్ళు ఆటలు అటు ఇటు రన్నింగ్ చేసేటప్పుడు వాళ్ళ ఏదైతే శరీరంలో కొన్ని ఉన్నాయో అవి కొంచెం కరగకుండా ఉండడానికి, సో మళ్ళీ మంచి ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారన్నమాట, ఓకేనా. సో అటువంటి విధానంలో మనం అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా మనకు ఏదైతే ఉంటుందో, సో ఓకేనా, ఏదైతే ఉంటుందో ఇలాంటి మనుషులు చూసినప్పుడు నా మైండ్ దొబ్బుద్దండి. నేను రోడ్ల మీదనే పెట్టుకొని షూటింగ్ చేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు నన్ను చూడంగానే నా మైండ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది, వాళ్ళకెళ్ళి చూసి నేను చెప్పలేను అనమాట, ఓకేనా. సో అటువంటి విషయంలో మనం కూడా కొంచెం అంటే మనకు మంచి హ్యాపీనెస్ అనేది ఉండదండి. హ్యాపీనెస్ మనకు సంతోషంలో ఇంకా మంచి సంతోషంలో ఉండాలనేసి అనిపిస్తూ ఉంటుంది, కానీ సంతోషంగా మనం ఉండలేము. సో అటువంటి వారికి ఈరోజు నేను ఒక చెట్టు కాయ అయితే చెప్తానన్నమాట. సో ఆ చెట్టు కాయని మీరు కనుక సో వెళ్ళేటప్పుడు అది కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా మీకైతే యూజ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఎందుకు అది యూజ్ అవ్వడం జరుగుతుందనేసి కూడా నేను చెప్తానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏదైతే నేను ఈరోజు చెప్పబోయే ఆ చెట్టు కాయ మనం తినకపోతే సో మనం అంటే మనం కొంచెం మనం ఉండొచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా అయితే ఉండలేమన్నమాట. సో ఓకేనా? ఒకటి ఉదాహరణ చెప్తాను, మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఇప్పుడు చూడండి, మనం ఒక బోరో బావో ఉందనుకోండి, దానికి ఒక మోటార్ అనేది ఫీడ్ చేసాం మనం. ఓకేనా? మోటార్ అనేది ఫీడ్ చేసినప్పుడు ఆ మోటార్కి సరిపడా నీళ్లు అంటే బావిలో కానీ బోర్లో కానీ సరిపడా నీళ్ళు అంటే మోటార్ ఎంత లాగుతుందో దానికంటే ఎక్కువ నీళ్లు ఉత్పత్తి అయితే ఆ మోటార్ అనేది అసలు ఆగదన్నమాట. ఓకేనా? బావి మోటార్ కానీ బోరు మోటార్ కానీ, ఓకేనా, అసలు ఆగదన్నమాట. ఎందుకంటే ఆ మోటార్ ఎంత లాగుతుందో దానికంటే ఎక్కువ ఆ జలలు వస్తున్నాయి. ఓకేనా? దానికంటే ఎక్కువ శాతం ఒక 20% లేదా 10% ఎక్కువగా రావడం వల్ల ఆ మోటార్ ఎంతసేపు పోసినా కూడా నీళ్లు వాటర్ ఎంతసేపు పోసినా కూడా దానికి ఏమీ కాదన్నమాట. సో అందులో వాటర్ అనేది ఇంకిపోదన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు మనం అదే మన సేమ్ మోటార్ బావిలో ఇప్పుడు మన మోటార్ ఎంతగా లాగుతుందో ఒక 50% లాగుతుంది అనుకోండి, ఒక 10% ఒక 20% ఆ జల అనేది రావడం జరుగుతుంది అనుకోండి, వాటర్ అనేది తొందరగా అయిపోద్ది అనమాట. సో మీకు అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది? సో అంటే మన శరీరంలో కూడా ఏదైతే ఉంటుందో అది అయిపోతూ ఉంటే ఇంకా ఉత్పత్తి అనేది జరుగుతూ ఉండాలి. అలా జరుగుతూ ఉంటే మీకు ఏమీ కాదు, మనం ఎంతసేపు అయినా సంతోషంగా హాయిగా ఉండొచ్చు మనం. కానీ మనం ఎప్పుడో ఇప్పుడు స్టార్టింగ్లోనే సంతోషంలో వెళ్ళేసి మనకు ఏమీ లేదు అందులో ఉట్టి బావితోని మనం ఏం పోరాడతామండి. సో అటువంటి సమయంలో అటువంటి వారికి ఈరోజు నేను చెప్పబోయేది చాలా చక్కగా మీకైతే ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఓకేనా? ఇంకొకటి ఆ చెట్టు కాయ చూపించే ముందు ఫస్ట్ మన బ్రదర్ కామెంట్ చేసిన దానికి నేను చాలామందికి ఇది ఫేస్ చేస్తున్నాను నాకు తెలిసి. సో ఒకవేళ మనకు యూట్యూబ్ అనేది వ్యతిరేకం చేస్తుందో లేదో తెలియదు కానీ సో చేసినా పర్లేదు, ఒక కొంచెం ఇలా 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 చెప్పుకుంటూ అయితే చెప్తానన్నమాట. చూడండి, ఎవరికైనా సరే ఇప్పుడు మనకు కూడా భయం అనేది ఉంటా ఉంటుందండి. సో అది మనం ఫస్ట్ ఏదన్నా పని చేసినప్పుడు కానీ, లేదా ఎవరైనా చూస్తారని కానీ, ఓకేనా, లేదా ఎవరో ఒకరు ఏదన్నా నిందలు కానీ లేదా ఏదన్నా జరగవచ్చు జరగరాని అనేసి ఒక భయం అనేది మనలో కూడా ఒక క్రియేట్ అనేది భయం అనేది ఉంటుంది. సో అపోజిట్ వ్యక్తికి కూడా ఖచ్చితంగా ఉండే ఉంటుందండి. సో అంటే ఏదో రకంగా ఇలా అయితే ఏమైనా అవుతుందేమో, లేదా మనం ఏదన్నా ఇది రాంగ్ ఏమో అనేసి కంపల్సరీగా అవతల వ్యక్తికి కూడా భయం అనేది ఉంటుంది. సో మనకు భయం లేకుండా అవతల వ్యక్తికి భయం అనేది ఉందనుకోండి, సో మనం ఏదైతే ఉంటుందో, ఏదైతే మనం మంచి హాయిగా ఉండాలనేసి అనుకుంటున్నామో అది దాన్ని మనం తృప్తిగా హాయిగా ఉండలేమన్నమాట. సో ఒకటి చూడండి, మనకు ఆకలి బాగా వేసింది అనుకోండి, మనకు కడుపు నిండా మంచి రుచికరమైన భోజనం ఉంటేనే మనం తృప్తిగా భోజనం చేసినట్టు. అంతేగాని ఆకలి అవుతుంది అనుకొని ఒక అన్నం వడ్డిస్తే దాంట్లో కూర లేకుండా తింటే ఎలా ఉంటుందండి? ఆకలేమో అవుతుంది, అందులో కూర లేదు, కూర ఉంటే అన్నం లేదు, అన్నం ఉంటే కూర లేదు. సో రెండు కలిపి తింటేనే కదా బ్రహ్మాండంగా మనం ఆకలితో ఉన్నప్పుడు మనకు మజా అనేది వస్తుంది. సో అర్థం చేసుకోండి, మనమైనా అపోజిట్ వ్యక్తి అయినా ఇద్దరు బ్రహ్మాండంగా మైండ్ అనేది ఫ్రెష్ అనేది ఉండాలి. ఆ ఫ్రెష్నెస్ ఉండేసి ఇద్దరు ఒకే లోకంలో ఉన్నట్లయితే మనం మంచి ఆనందంలో ఉండొచ్చు. కానీ ఒకరు ఆనందంలో ఉండి ఒకరికి ఎటువంటి భయాలు లేకుండా ఇంకొకరి భయంతో ఉన్నప్పుడు సో ఈ అన్నీ మనం అవతల వ్యక్తిని మనం కొంచెం ఆనందపరచలేమన్నమాట. సో కొంతమందికి ఆనందం పరచకపోతే మాత్రం కొంతమంది ఇక్కడ ఆనందం సరిగా దొరకలేదు, ఆనందం ఇంకా బ్రహ్మాండంగా ఇంకొక దగ్గర వెళ్ళారనుకోండి, అక్కడ బ్రహ్మాండమైన ఆనందం దొరికింది అనుకోండి, బ్రహ్మాండంగా ఉంది కదా అనుకుంటే యువతల వ్యక్తిని అంటే వదిలిపెట్టడం, లవ్ ఫెయిల్యూర్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అలా అలా జరుగుద్ది అనమాట. సో కొంతమందికి అలానే జరుగుద్ది. సో మరి అటువంటి అవతల వ్యక్తి భయం ఉన్నప్పుడు సో వాళ్ళు మీకు సరిగా అయితే మీరు ఏదైతే చెప్తారో దానికైతే వాళ్ళు రియాక్ట్ అవ్వరు అనమాట. సో అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మాత్రం ఫస్ట్ వాళ్ళ భయం అనేది పోగొట్టాలి. ఎలా అంటేనండి, వాళ్ళు ఏదైతే మనం కొంచెం ఏరే దారిలో పెట్టాలి. అంటే ఏరే దారిలో ఉంటే మనం ఏదైనా మంచి మాటలు చెప్పుకుంటూ, లేదా మనం ఏదైతే మనం కావాలి, ఏదైతే ఆనందం పడడానికి వచ్చామో దాని గురించి కొన్ని మాటలు చెప్పాలి. చిన్నగా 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 మాటలు చెప్పుకుంటూ సో ఇద్దరు అలా చెప్పుకుంటూ వెళ్ళిపోయి ఖచ్చితంగా మైండ్లో అనేసి ఏదైతే భయం ఉంటుందో అది తొలగిపోయి ఏదైతే మనం ఉంటుందో అది రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఓకేనా. సో ఫస్ట్ మీరు ఎవరైనా కొంతమంది ఏం చేస్తారంటేనండి, ఇట్లాంటి భయాలు ఉన్న చోట ఏం చేస్తారంటేనండి, మనం ఏదన్నా ఉన్నారనుకోండి, ఇద్దరు ఆనందంలో ఉండాలనుకుంటే సడన్గా ఆనందం అయిపోవాలి అనేసి అనుకుంటా ఉంటారండి. సో అలా అలా చేయడం కరెక్ట్ కాదు. సో మీరు ఎవరైనా సరే ఫస్ట్ మీరు టైం పాస్ చేయాలి, ఓకేనా. ఫస్ట్ మాటలు చెప్పాలి. కొన్ని ఉంటాయి కదా, ఇందులో చెప్పాలో చెప్పకూడదు, మళ్ళీ చెప్తే ఏమైనా అవుతుందేమో అనుకునేసి. సో మంచి మన సరసాలు ఆడతారు కదా, గిల్లి గిచ్చుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా. సో ఏదో అలా అలా చేసుకుంటూ మామూలుగా కొంచెం ఆ మైండ్ అనేసి డైవర్ట్ చేయాలి. ఆ మైండ్లో భయం అయితే ఏదైతే ఉందో దాన్ని మనం తరిమి కొట్టాలి. తరిమి కొట్టిన తర్వాత వాళ్ళు ఫుల్ ఫ్రీనెస్ అయిపోతారనమాట. సో మనం ఏం చెప్పడానికైనా మనం ఏదైతే చెప్తామో అది చేయడానికి రెడీగా ఉంటారనమాట. సో ఓకేనా. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే కొంచెం స్టార్టింగ్లో మీరు కొంచెం వాళ్ళని కొంచెం మాటలతో ఏదైనా ఒక అర్ధ గంట లేదా ఒక 20 నిమిషాలు ఒక మాటలు మాట్లాడుకుంటూ మంచిగా హ్యాపీనెస్ ఆనందంలో ఇలా ఇలా అనుకుంటూ ఏదో ఒకటి చెప్తూ ఉంటే వాళ్ళ భయం అనేది వెళ్ళిపోద్ది. ఆ తర్వాత బ్రహ్మాండంగా అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో ఇంకా నాకు బాగా క్లియర్గా చెప్పాలని అనిపిస్తుంది, కానీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. అంటే మన యూట్యూబ్కి భయపడే ఎవరికి కాదు, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఎవరైనా సరే అవతల వ్యక్తి ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే ఆ విధంగా చేసుకోండి. ఇప్పుడు మీరు ఎవరైనా సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఆనందం దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు ఒక చెట్టు కాయ అయితే మీరు తింటూ ఉండండి. అది తింటూ అంటే మనం ఏదో పాన్ పరాకు అవి తింటాం కదా, చూడండి మన కిల్లి పాను అవి వేసుకుంటాం కదా. సో అవి వేసుకొని మనం మామూలుగా నవ్వులుకుంటూ ఆ వచ్చిన ఏదైతే ఫస్ట్ ఒక 2-3 ఒక 2 సార్లు బయటికి ఊసేసి ఆ తర్వాత వచ్చిన ఏదైతే ఆ పాన్ పరాకు ఏదైతే ఉంటుందో సో దాన్ని మనం మింగుతూ ఉంటాం కదా. అలా మింగుతూ ఉంటే మన శరీరంలో ఏదైతే కొన్ని తక్కువ అయిపోయి ఏదైతే ఉంటాయో అవి తక్కువ కాకుండా మనకు ఒక మంచి ఒక కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తుంది అన్నమాట, ఓకేనా. సో ఆ చెట్టు ఏంటి, ఆ కాయ ఏంటంటేనండి, సో ఇక్కడ మన దరిదాపుల్లో లేదు. సో అందుకని మీకైతే ఇది చెప్తున్నాను అన్నమాట. సో ఏం లేదు ఫ్రెండ్స్, ఒక ఏంటంటే ఇది ఉసిరికాయ, ఓకేనా. ఉసిరికాయ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటారండి. ఉసిరికాయ చెట్టు వల్ల చాలా లాభాలు ఉంటాయి. ఉసిరికాయ చెట్టు వల్ల, ఆ వేర్లు వల్ల, అదేవిధంగా దాని కాయల వల్ల చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటాయండి. ఉసిరికాయ లేతది ఉంటుందండి, లేతది అదేవిధంగా కొంచెం పండు పండింది కూడా ఉంటాయి. పండు అంటే మన రెండు ఒకే తీరుగా ఉంటాయి, కానీ కొంచెం లేతకాయ, ఉసిరికాయ లేతకాయ ఏమో కొంచెం పచ్చగా ఉంటుందండి. కొంచెం ముదిరిందేమో కొంచెం పచ్చ కలర్ కాకుండా కొంచెం ఏరే మన ఏదైతే ఇలాంటి కలర్, నేను ఇలా రాదు కానీ కొంచెం వేరే కలర్ అనేది ఉంటా ఉంటుంది. ఆల్రెడీ మనకు తెలిసిపోద్ది ఇది పండుదా ఇది పచ్చిదా అనేసి. ఎక్కువగా పచ్చ కలర్లో ఉంటే ఇది పచ్చిది అనమాట. సో మీరు పచ్చిది ఏం వేసుకోకండి, ఒకటేనండి. ఏదైతే మన ఉసిరికాయ ఉంటుందో ఆ ఉసిరికాయ నోట్లో వేసుకోవాలి, ఓకేనా. నోట్లో వేసుకుంటూ మీరు ఎవరైనా సరే మంచి ఆనందంలో ఉండాలి అనుకుంటే మాత్రం సో నోట్లో వేసుకుంటూ ఒక్కొక్క ముక్క ఉసిరికాయ ఏదైతే ఉందో సో ఒక్కొక్క ముక్కని మీరు ఒక్కొక్క ముక్కని కొరుక్కుంటూ ఆ వచ్చిన ఏదైతే ఆ రసాన్ని మీరు మింగుతూ ఉండాలండి. ఉసిరికాయ ఉంటుంది కదా, అది నోట్లో వేసుకొని మామూలుగా ఇలా ఇలా నవ్వులుకుంటూ ఒక్కొక్క దాని వచ్చే పసర్ని మీరు కనుక మింగుతూ ఉంటుండే సో మీలో నేను చెప్తున్నాను కదా, ఏదైతే మీకు తగ్గిపోయే అవకాశాలు ఏదైతే ఉన్నాయో దాన్ని తగ్గనీయదన్నమాట అది, ఓకేనా. సో మామూలుగా మనం ఏదైనా మన సంతోషంలో ఉన్నప్పుడే కాదండి, సో మామూలుగా మనం బయట ఏదైనా హార్డ్ వర్క్ చేసినా లేదా వ్యవసాయం పనులు చేసినా ఆ మనిషికి నీరసం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి సమయంలో కూడా మనం ఉసిరికాయ అనేసి తినొచ్చండి. సో ఉసిరికాయ అనేది పుల్లగా ఉంటుంది. మన ఏదైతే శరీరంలో ఉంటుందో వాటిని లేపడానికి అంటే కొన్ని సచ్చుపడి ఉంటాయి కదా, సో వాటిని కొంచెం బాగా ఇంప్రెస్కు ఏదో అంటారు చూసారా, అది ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. దానికి అదైతే కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. సో ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి. ఉసిరికాయ కదా, సో మన మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి. మార్కెట్ ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవడానికి ఉంటా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఉసిరికాయ <coughs> దానివల్ల మనకు నిజంగా లాభం ఉందా లేదా, దీనివల్ల ఈ పని జరుగుద్దా లేదా అనేసి ఎవరికైనా డౌట్ అనిపిస్తే ఉసిరికాయ ఎవరైనా తినొచ్చండి, అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకేనా? ఉసిరికాయ ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి, మీకే తెలిసిపోద్ది. సో నోట్లో వేసుకొని ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఒకవేళ అయిపోదానికి వచ్చినప్పుడు ఇంకొకటి వేసుకోండి, ఒక 2-3 దగ్గర పెట్టుకోండి, ఏమవుతుంది. ఓకేనా? సో ఉసిరికాయ మన ఏదైతే మన ఇంతే ఇప్పుడు అనుకునే విధంగా కాకుండా ఎంతో అనే విధంగా అయితే కంపల్సరీగా ఉసిరికాయ అయితే తోడ్పడుతుంది. ఉసిరికాయ చెట్టు ఏదైతే వేర్లు ఉంటాయో అవి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. సో ఆ చెట్టును చూపిస్తూ చెప్తే బాగుంటుంది కానీ సో మరి ఆ చెట్టు లేదు. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ మన ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయ కాయని మనం నోట్లో వేసుకొని మన శరీరంలో కొన్ని తక్కువ వాటిని మనం బ్రహ్మాండంగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా ఎవరైతే మీరు అవతల వ్యక్తి ఎవరైతే భయపడతారో వాళ్ళకి ఏ విధమైన భయం పోగొట్టాలి అనుకుంటే ముందు ఫస్ట్ మీరు మంచి మాటలు, అదేవిధంగా కొంచెం కొద్దిసేపు మీరు కాలక్షేపం చేసి అదొక మాట ఇదొక మాట చెప్పుకుంటూ కొంచెం బ్రహ్మాండమైన మాటలు చెప్పుకుంటూ చేసుకుంటూ ఉంటే ఏం కాదు. సో వాళ్ళకి కూడా కొంచెం మైండ్ అనేది ఫ్రెష్ అయిపోయి సో ఇద్దరు సహకారాలు బ్రహ్మాండంగా ఉంటే సో బ్రహ్మాండంగా సంతోషంలో ఉంటారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి. సో మన ఏదైతే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సో మన నోట్లో ఉసిరికాయ పెట్టుకొని వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీరు అనుకున్న దానికంటే ఒక 2 రెట్లు మీకు మంచి బలం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదండి. సో మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. అదేవిధంగా వీడియో షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సో మనం సబ్స్క్రైబర్లు కామెంట్ చేశారు కాబట్టి, అదేవిధంగా కొంతమందికి ఇలా జరుగుతుందని చెప్పారు కాబట్టి సో దీని ఒక చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.